నమస్తే.
నమస్తే madam.
Amar, government land development కోసం మనం గవర్నమెంట్ ప్రతి గవర్నమెంట్ని క్వశ్చన్ చేసేది ఒకటే, డెవలప్మెంట్ డెవలప్మెంట్ డెవలప్మెంట్, మాకు డెవలప్మెంట్ కావాలి అని. సో డెవలప్మెంట్కి ప్రైవేట్ వ్యక్తులకి ల్యాండ్ ఇస్తున్నప్పుడు ఎందుకు మీరు అడ్డుకోవాల్సి వస్తుంది as a H C U student?
I was alumni of H C U student, H C U H Hyderabad Central University. Actually నేను నా స్కూలింగ్ హెచ్సియు యూనివర్సిటీలో చేశాను. సో ఇప్పుడు మీరు ఏమంటున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ మీరెందుకు అపోజ్ చేస్తున్నారు వాళ్ళు డెవలప్మెంట్ చేస్తే అని మీరు అంటున్నారు. That is your question.
Yes,
So actually ఈ ఈ ల్యాండ్ ప్రీవియస్ హిస్టరీ మీకు చెప్తాను. టూ థౌజండ్ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ ల్యాండ్ని ఎవరు కల యాక్చువల్లీ యూనివర్సిటీ గెజెట్లో it's around two thousand six hundred acres అనేసి ఉంటుందండి. ఈ two thousand six hundred acres Indira Gandhi పీరియడ్లో ఇందిరాగాంధీ గారు సెంట్రల్ యూనివర్సిటీస్కి అలొకేట్ చేశారనమాట. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అలొకేట్ చేశారు.
అవును, అది ఏపీ గవర్నమెంట్ అండర్లో ఉండేది.
Yeah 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 so Chandrababu Naidu గారు అప్పుడు two thousand four I guess two thousand ఫోర్లో ఏం చేశారు అని అంటే, ఇది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి దీన్ని అప్పగించి అక్కడ స్పోర్ట్స్ ఫెసిలిటీస్కి దీనికి డెవలప్మెంట్ చేయమని చెప్పేసి వాళ్ళకి అప్పగించారు. సో ఆయన అప్పగించారు. అప్పగించి ఓ వన్ ఇయర్ కాగానే he lost his elections.
Okay
So అప్పుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వం ఏం చేసింది అని అంటే, అప్పుడు ఇందిరాగాంధీ గారు ల్యాండ్ ఇచ్చారు కాబట్టి ఇందిరాగాంధీ గారు ప్రిన్సిపల్స్, ఆమె మోటివ్ రెస్పెక్ట్ చేసుకుంటూ he has nullified that the property which Chandrababu Naidu has given. He nullified that judgment and he he said that this land should be only for university and university welfare of students అని చెప్పేసి యూనివర్సిటీకి ఈ ల్యాండ్ని ఏమంటారు యూనివర్సిటీస్కి అలొకేట్ చేస్తున్నాం అనేసి he pass G O. So దా అప్పటి నుంచి ఏం చేసినారంటే ఈ ఐఎంఎల్ భారత్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఏం చేసింది అని అంటే కోర్టులో లీగల్ ఫైట్ నడిచింది.
okay
From two thousand four to two thousand twenty four ఒక ట్వంటీ ఇయర్స్ లీగల్ ఫైట్ నడిచింది. మొన్న సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఏమి ఇచ్చింది అని అంటే this land belongs to Telangana government అని ఇచ్చింది.
Telangana government,
పర్పెండిక్యులర్లీ అప్పుడు ఆంధ్రప్రదేశ్ government, now it belongs to government అంటే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్కి ఇది చెందుతుంది. సో అట్లా జడ్జ్మెంట్ ఇచ్చిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గిట డిమార్క్ చేసి this belongs to so and so government, Telangana government అని చెప్పింది. చెప్పినప్పటికీ సి స్టూడెంట్స్ ఏమంటున్నారు అని అంటే, అప్పుడు ఇందిరాగాంధీ గారి పీరియడ్లో they gave two thousand six hundred acres అండి. స్ట్రైట్ అవే రెండు వేల ఆరు వందల ఎకరాలు ఇందిరాగాంధీ గారు సెంట్రల్ యూనివర్సిటీ కోసం. మీరు గెజెట్ గిట చూడండి, గెజెట్లో గిట two thousand six hundred acres ఉంటుంది. సో అప్పుడు ఆ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఎకర్స్లో మొన్న గవర్నమెంట్ ఏం చేసింది అని అంటే ఒక ఎయిట్ హండ్రెడ్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ని ఆల్రెడీ ప్రైవేట్ వెంచర్స్కి, మీరు చూసినట్టయితే ఆ టీఎన్జిఓస్ కాలనీ ఇవన్నీ Those are all part of university land అనేసి నేను అంటాను. ఈ eight hundred square eight eight hundred acres అనేది మిస్యూజ్ చేసి మళ్ళీ ప్రభుత్వం మాది అని చెప్పేసి వేరే వేరే సంస్థలకు ఇవ్వడం జరిగింది.
హ్మ్. ఓకే.
సో మేమేమంటున్నామంటే, ఐఎమ్ నా కన్సర్న్ ఏంటంటే నా ఎన్వైరన్మెంట్ కన్సర్న్. సి, డెవలప్మెంట్ అయితే మంచిదే.
హ్మ్.
Even I support capitalism, I support infrastructure and and development of my state, but the problem here is, the concern here is the wildlife there, the environment there.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ మీరు చూసుకోండి, I was student, ఇప్పుడు అని కాదండి, నేను ఒక sixteen years before I was student there. నా స్కూలింగ్ అంతా గిట్ట యూనివర్సిటీలో జరిగింది.
ఓకే.
అక్కడ నాకు తెలిసి ఒక రెండు వందల varieties of birds, bird species ఉన్నాయి. There is a lot of flora and fauna. Mushroom rock అని చెప్పేసి ఒక హెరిటేజ్ రాక్, మష్రూమ్ షేప్లో ఒక రాక్ ఉంటుందండి అక్కడ. So it is a very very natural habitat అది. It is not an artificial zoo park or something, it is a natural habitat.
yeah! okay. దీన్ని ఏమైనా disturb చేస్తున్నారా?
Yeah, disturb చేస్తున్నారు. మొన్న యాక్చువల్లీ ఏమైంది అని అంటే, చలో ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే, మేము మాకు జడ్జ్మెంట్ వచ్చింది in favour of Telangana government, మాకు జడ్జ్మెంట్ వచ్చింది, మేము ఏమంటారు, మేము అక్కడ ల్యాండ్ని సర్వే చేస్తాము, అక్కడ ల్యాండ్ని మేము ఆక్యుపై చేస్తామని వస్తే, అక్కడ వీళ్ళు ఏం చేసినారు, యాక్చువల్లీ ఇట్లా వీళ్ళు ఇట్లా ఆక్యుపై చేస్తున్నారు అనేసి వాటా అని చెప్పేసి ఒక ఎన్పిఓ, నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ వాళ్ళు పిఐఎల్ చేశారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. కోర్టులో it is pending. వాళ్ళు చేస్తే ఏం, పిఐఎల్ ఫైల్ చేస్తే కోర్టు ఏం చెప్పింది అని అంటే, ఏప్రిల్ సెవెంత్ వరకు Telangana government should give a report on that అని చెప్పింది. So yeah yeah I high listen listen yeah yeah see, నేను అదే చెప్తున్నాను.
High court చెప్పింది. అయితే సుప్రీం కోర్ట్ నుంచి వాళ్ళు legality తెచ్చుకున్నారు దానికి.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే, సుప్రీం కోర్టు మాకు ఆర్డర్స్ ఉన్నాయి, ఎవరైతే ఆపుతారో వాళ్ళు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద వస్తారు అని చెప్తున్నారు వాళ్ళు.
అవును.
నేనేమంటున్నా అంటే, even P I L is also pending. P I L ఏమని వేసినారు అని అంటే, it is the infringement of forty eight A article.
హ్మ్.
Article forty eight A ఏం చెప్తుంది అని అంటే, every every state government will take an undertaking on that. ఏమనంటే, మేము ఈ వైల్డ్ లైఫ్ శాంచురీస్ని, ఫారెస్ట్ని, ఎన్వైరన్మెంట్ని, ఈకో సిస్టమ్ బ్యాలెన్స్ని మేము చేస్తాము, we will advance that అని చెప్పేసి అండర్టేకింగ్ చేస్తారు. సో స్టూడెంట్స్ ఏమంటున్నారంటే, it is a natural habitat, it is a natural habitat. అక్కడ ఎండేంజర్డ్ స్పీషీస్ ఉన్నాయి. ఆ, నక్షత్ర తాబేలు అని అంటారు అది. It's a very endangered species. You can only see see that species in University of Hyderabad. అట్లనే చాలా రకాల పాములు ఉన్నాయండి. It's a lot of flora and fauna there. I guess ఒక fifty sixty varieties of medicine plants ఉన్నాయి హెచ్సియులో. అండ్ ఒక four five varieties of deers ఉన్నాయి, ఓకేనా? ఇప్పుడు ఆ చి చిరుతపులి సంచారం అదేదో ఉన్నది, చిరుతపులులు ఉన్నాయి అక్కడ. It's a wildlife habitat. ఎవరు వచ్చి అక్కడ ఆర్టిఫిషియల్గా నిర్మించింది లేదు. మేమేమంటున్నాము అని అంటే, ఆ ఈకో సిస్టమ్ని, సి, శేరిలింగంపల్లి కన్సి నేను శేరిలింగంపల్లి వాస్తవంగా నేను చెప్తున్నాను, శేరిలింగంపల్లి ఆల్రెడీ అర్బనైజ్ అయిపోయిందండి.
ఓటర్ సంఖ్య చూసుకుంటేనే ఏడెనిమిది లక్షల ఓటర్లు ఉంటారు. ఓటర్లను పక్కన పెడితే ఇట్లా మైగ్రేటెడ్ పీపుల్ అని చూస్తే ఒక ట్వంటీ ల్యాక్స్ పాపులేషన్ మా దగ్గర ఉంటుందండి. ఈ this University of Hyderabad acts as a lungs. So ఏం చేస్తుంది అంటే University of Hyderabad provides pure oxygen. అది మొత్తం కాంక్రీట్ జంగల్ అయిపోయింది. There is a lot of urbanization, there is a lot of pollution, the a the air's quality has been decreased. మనం ఫర్దర్గా ఢిల్లీ లాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ చూస్తాం. సో మేము అక్కడ లోకలైట్స్గా ఏం చెప్తున్నామంటే, రేవంత్ రెడ్డి గారు, మీకు డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్, ఈ we are supporting capitalism, we are nowhere concerned. మేము ఏంటంటే మీకు అపోజ్ చేయాలని ప్రతిపక్ష పార్టీగా మేము ఏం చేయట్లేదు. సి, మీరు ఇదే డెవలప్మెంట్, మీరు ఏమన్నారు, ఏఐ సిటీ చేస్తాము శంషాబాద్ దగ్గర, అక్కడ మీరు డెవలప్మెంట్ చేయండి. ఇక్కడ మేము మీకేం వ్యతిరేకం కాదు, మీరు మాకేం పాలోళ్ళు కాదు, మీరు మాకేం పగోళ్ళు కాదు. మేమేం చెప్తున్నామంటే అక్కడ ఇరవై లక్షల పైగా జనాభా ఉన్నది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.